ముత్యాల సరాలు రేడియో ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు వింటున్నారు మీ ఎంఎస్జే చైతన్యతో.
మన జాతీయ గీతమైన వందే మాతరం గురించి ఇంకొంచెం విపులంగా తెలుసుకుందాము. వందే మాతరం, భారతమాత నీకు వందనం. సుజలాం సుఫలాం, గలగలా పారే ప్రవాహాలతో, మలయజ శీతలాం, మలయ మారుతముల చల్లని గాలులతో, సస్యశ్యామలాం మాతరం, సస్యశ్యామలమైన దేశమా నీకు వందనాలు. శుభ్రజ్యోత్స్న పులకితయామినీం, తెల్లని వెన్నెలలు కలిగిన రాత్రులలో, పుల్ల కుసుమిత ద్రుమదల శోభినీం, వికసించిన పువ్వులు పచ్చని చెట్ల శోభతో, సుహాసినీం సుమధుర భాషిణీం, స్వచ్ఛమైన నవ్వులు మధురమైన మాటలతో, సుఖదాం వరదాం మాతరం, మాకు సుఖమును వరములను ఇచ్చు మాత నీకు వందనం. కోటి కోటి కంఠ కలకల నినాదకరాలే, కోటి కోటి కంఠముల నినాదములు, కోటి కోటి భుజైర్ధృతకరకరవాలే, అనేక కోట్ల భుజములు కరములు కలిగినదేమి. అబలాకేయనో మా ఏతో బలే, అబలకు బలమిచ్చు శక్తిని. బహుబలధారిణీం నమామి తారిణీం, బహుశక్తులు ధరించిన మాత, రిపులదల వారిణీం మాతరాం, శత్రువు నుంచి మమ్ము రక్షించు మా తల్లి నీకు వందనం. తుమి విద్య తుమి ధర్మ తుమి హృది తుమి మర్మ, నీవే విద్యవు నీవే ధర్మము నీవే హృదయము నీవే మర్మము. త్వం హి ప్రాణాః శరీరే, మా శరీరంలో ప్రాణము నీవే. బాహుతే తుమి మా శక్తి హృదయే తుమి మా భక్తి, మాలో శక్తివి నీవే, మా మనసులో భక్తివి నీవే. తో మారయీ ప్రతిమ గడి మందిరే మందిరే, మా హృదయ మందిరములో ప్రతిమవు నీవు. త్వం హి దుర్గా దశ త్వం హి దుర్గా దశ ప్రహరణధారిణి, పది ఆయుధముల చేతపట్టిన దుర్గవి నీవే. కమలా కమలదళ విహారిణి, పద్మదళములందు విహరించే లక్ష్మివి నీవే. వాణి విద్యాదాయిని, విద్యాధాత్రివైన శారదవు నీవు. నమామి త్వాం తల్లి నీకు నమస్కారం. నమామి కమలాం అమలాం అతులాం, కమలా అయలా అతుల, సుజలాం సుఫలాం మాతరం, సుజలా సుఫలా మాత నీకు వందనం. శ్యామలాం సరళాం సుస్మితాం భూషితాం, శ్యామలా సరళ సుస్మిత అలంకృత, ధరణీం భరణీం మాతరం, మా భారము మోయు భారతమాత నీకు వందనం. ఇంత అద్భుతమైన గేయాన్ని మనకు అందించిన బంకిం చంద్ర చటర్జీ గారిని ఒకసారి స్మరించుకుంటూ, ఇలాంటి మరిన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి ముత్యాల సరాలు రేడియో ఛానల్ మీ ఎంఎస్జే చైతన్యతో.